Welcome to 7 News Telugu. Guntur జిల్లా గుంటూరులోని స్థానిక ఎస్సీ కాలనీలో పాదయాత్ర చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని గెలుపుకు కృషి చేస్తున్న దళిత నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అత్తోట జోసెఫ్ కుమార్. పాదయాత్ర అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గుంటూరు ప్రాంతంలోనే కాదు, రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దళితులు అండగా ఉన్నారని, ఆయనను మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రజలంతా ఎదురు చూస్తున్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో market yard director Prabhu, Benjamin, Anand మరియు దళిత నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
పెరుగుతుంది, 3500 అయితే వస్తుందా పెన్షన్ నీకు? ఆ? పెన్షన్ తీసుకున్నావా? ఈ నెల తీసుకున్నావా? మరి ఎవరికి వేస్తావు ఓటు? జగనన్నేనా? ఏం గుర్తు మంది? ఓకే.
మూడో నెంబర్ అమ్మా, గుర్తుపెట్టుకోండి.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి విడదల రజనమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విడదల రజనమ్మ గారి నాయకత్వం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
నుంచి వచ్చాము, ఫ్యాన్ గుర్తు ఓటు ఏమని అడుగుతున్నాము. కొంచెం మన క్రైస్తవ సోదరులందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాము. అలాగే బీజేపీకి దూరంగా ఉండాలని ప్రార్థన చేయండి మీరు కూడా. మన వాళ్ళంతా మన క్రిస్టియన్స్ ఉండాలి అంటే
టీడీపీ వాళ్ళందరూ బీజేపీకి అనుసంధానంగా మన చర్చీలు పడగొడతారు ఈడ మళ్ళా టీడీపీ వస్తే.
మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్ గారి ఆదేశాలతో, జగన్ గారి ఆశీస్సులతో మరి ఈరోజు రజనమ్మ గారిని మరి మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా పంపించడం జరిగింది. దానిలో భాగంగా ఎక్కడెక్కడైతే ఈ యొక్క నగరంలో మన పేటలు ఉన్నాయో ఆ పేటల్లో మరి మేమంతా కూడా ఒక యూనిటీగా, ఐక్యతగా తిరుగుతూ ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళి ప్రతి వారిని కూడా మరి ఓట్లని అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఈ అభ్యర్థన జరిగేటటువంటి విధానంలో ప్రతి ఒక్కళ్ళు కూడా, అయ్యా మేము వేసేది ఫ్యాన్ గుర్తుకే, మా పార్టీ ఫ్యాన్ గుర్తే, మాకు ఆ సంక్షేమ పథకాలన్నీ అందినాయి, మాకు పెన్షన్లు వస్తున్నాయి, మాకు అమ్మఒడి వస్తుంది, మాకు రైతు భరోసా వస్తుంది, మాకు ఇంకా అనేకమైనటువంటి జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రతి పథకం కూడా ఇంటింటికి అందుతుంది అని చెప్పేసి ఎంతో ఆనందంగా మాకు మరి వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. మేము వెళ్ళక ముందే అయ్యా మీరు చెప్పినా చెప్పకపోయినా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తున్నాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తున్నాం. కనుక ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోనే కాకుండా ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సంక్షేమ పథకాలే కాకుండా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అనేకమైనటువంటి మరి హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. హాస్పిటల్తో దాదాపుగా వైద్యుల్ని ఒక్క ఖాళీ కూడా లేకుండా నియమించి పేదలకి అందుబాటులోకి తెచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా ఏదైతే పిల్లలు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన పేద పిల్లలకు చదువుకోలేకపోతే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఇంగ్లీష్ మీడియం ద్వారా విద్యను అందించేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఏ రాష్ట్రంలో, ఇండియాలో ఏ రాష్ట్రంలో లేకపోయినా కూడా ఆంధ్రప్రదేశ్లో మరి ప్రారంభించడం అంటే ఇది ఒక గొప్ప సంస్కరణ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డిని సంఘ సంస్కర్తగా చూసి ఓట్లు వేయాల్సిన అవసరం ఈ రోజు ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వార్డులో కూడా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్థాయిల్లో ఓట్లు అడుగుతూ రజనమ్మ గారిని గెలవమని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి గారిని రోసి గారికి కూడా ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నారు. మనమేమంతా తెలియజేసేది ఏంటంటే 2024లో కూడా జగన్మోహన్ రెడ్డిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించుకుని మళ్లీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరికీ అందే విధంగా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్.